మేం యువత, మాకు నిజం చెప్పాలంటే సిగ్గులేదు. జెండాలు మోస్తాం, దండాలు వేస్తాం, కుర్చీలో కూర్చోబెడతాం. వాడేమో ఏసీలో ఉంటే మేమేమో ఎండలో ఉండాలి. వాని కోసం పూలదండలు, మా కోసం ముళ్ళదండలు. ఇదేం రాజకీయం చెప్పండి? యువత రాజకీయ నాయకులకు జెండాలు దండాలు వేసి పల్లకిలు మోసించాలు, వాళ్ళ మోచేతి నీళ్ళు తాగిన చాలు. ఇక నిరుద్యోగత పెరిగిపోతుంది. ప్రశ్నిస్తావో మూగబోతావో నువ్వే ఆలోచించు. సూరన్న ప్రశ్నిస్తాడు, పోరాటం చేస్తున్నాడు. ఏదో డబ్బు కోసం సూరన్న చేయట్లే. డబ్బు కోసమే కనుక సూరన్న చేస్తే అమ్ముడు పోయేవాడు బాయ్. ఏ పార్టీకి అమ్ముడు పోలేదు తెలుసా? చెప్పండి, నేను ఏ పార్టీకి అమ్ముడు చెప్పండి, నన్ను విమర్శించేవారు చెప్తున్నా. ఏ పార్టీకి అమ్ముడు పోలే? బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీఎస్పీ? ఒకరు రాజకీయ నాయకులు మోచేతి నీళ్ళు తాగలే, నేను తాగాను కూడా. అందుకే పదే పదే గ్రూప్లలో నేను మెసేజ్ పెడుతున్నా వాట్సాప్లలో, నాకు హెల్ప్ చేయి హెల్ప్ చేయమని. ఎందుకు? నేను వాళ్ళ వాళ్ళ మోచేతి నీళ్ళు తాగుతూ మిమ్మల్ని అడిగే అవసరం నాకు లేదు. నేను తాగను, అది నాకు రాదు, అమ్ముడు కూడా నాకు తెలియదు. అందుకే ప్రజలారా, నా ఆలోచన మీకు నచ్చితే మీరు నాకు డబ్బు పంపండి అని చెప్తున్నా. హైదరాబాద్లో ఆఫీస్ సెటప్ చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నా. అయినా కొందరు మాత్రమే స్పందిస్తాను. అరే గుంటూరు కారం రిలీజ్ అయింది, సాలార్ సినిమా రిలీజ్ అయింది, ఆ సినిమాలకైతే విపరీతంగా డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకు మన మన కొరకు మనం ఎందుకు సపోర్ట్ సపోర్ట్ చేయకూడదు? Pay back to society. Ambedkar గారికి జెండాలు దండాలు వేసుకుంటే సరిపోయిందా? ఆయన పే బ్యాక్ టు సొసైటీ ఎందుకు పెట్టాడు? మనలాంటి సపోర్ట్ చేయండి భాయ్, దయచేసి ప్లీజ్. ఇంత సీరియస్గా నేను మిమ్మల్ని సీరియస్గా డబ్బులు అడుగుతున్నా. ఏదన్నా ఆట పాస్ నేను జలసాల కోసము, సిగరెట్ తాగడం కోసము, బీర్ తాగడం కోసము, బిర్యానీ తినడం కోసం అడగట్లే. నేను ఆఫీస్ సెటప్ చేస్తున్నాము, కెమెరా ఉంది, అన్నీ ఉన్నాయి, హైదరాబాద్లో కొంచెం అవసరం ఉంది, అడగండి భయ్ అని ఇక మాటలు అసలు నేను అడుగుతున్నాను. ప్లీజ్ రిక్వెస్ట్ బ్రదర్, మీ వంతు ఐదు వందలు పంపండి ఒక్కొక్కరు ప్లీజ్.